హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా వరలక్ష్మి రొట్టెలు అయితే వేసింది పొద్దు పొద్దుగాల. సో ఒకటి రెండు మూడు అబ్బో నాలుగు అబ్బో ఐదు అబ్బబ్బబ్బో ఆరు. ఎంత ఉంది ఇంకా పిండి?
ఏ అవుతుంది, ఇంకా మస్తు ఉంది.
ఎంత ఇంకెన్ని రోజులు వస్తుంది?
వారం వారం వస్తుంది.
రాగులు జొన్నలు సజ్జలు అన్నీ కలిపిన ఐదు ఐటెంలు కలిపి జొన్న రొట్టెలు తింటే హెల్తీగా ఉంటాం మనం, ఆరోగ్యంగా ఉంటామని ఒక చిన్న ఉద్దేశమే. మమ్మీ నేను వెయిట్ లాస్ అవుతున్నానేమో నాకు అనిపిస్తుంది, ఎందుకంటే యోగా చేసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా అంత ఆయాసం వస్తలేదు. అది ఫ్రెండ్స్ ఈరోజైతే నేను పొద్దుగాల అడిగిన ఏంది ఏం కూర చేసినావు అంటే, లేదు పాయా ఉంది అంటే మా నారి పులుసు అది ఉంది అదే తిందామంటే, లేదు నేను పొద్దుగాల పూట మొత్తం తినను భయ్యా, రాత్రి ఒక్క పూట తింటా తినేది ఉంటే, అది బి ఈరోజు ఒక్కరోజే. రేపు అంటే రేపు శనివారం తినం,
నువ్వు వచ్చాక నేనే అయిపోగొట్టేసాను.
అయిపో కొట్టేసేయి ఖతం చేసేయి, తిని మంచిగా వండుకో, నిద్ర వస్తుంది తెలుసా అది తింటే. అందుకే అది తింటలేను నేను.
అందుకే సగమే తిన్నా, సగమే తింటున్నా.
ఆహా అందుకే నేను తింటలేను, ఎందుకంటే పని దగ్గర నిద్ర వస్తే కష్టం కాదు నాకు. నీకేమమ్మా బాగానే ఉంటావు నువ్వు.
ఇది ఇది బట్టలు బాసనలు ఎవరు చేయాల?
అయ్యో చేస్తావులే అమ్మ మస్తు. అది ఫ్రెండ్స్ మనం అయితే ఖచ్చితంగా పొద్దుగా లేస్తే గోసేవ చేద్దాం అనుకున్న ఈరోజు కాలేదు. ఈ రోజు నుంచి అన్నకు చెప్పిన ఐదు గంటలకు ఫోన్ చేస్తా అన్నాడు. ఇంకో విషయం ఏంటంటే ఆడ గోసేవ చేసి అక్కడికి వెళ్ళి గో యోగా చేసి ఈరోజు మా గురువుగారు ఒకటి చెప్పారబ్బా. ఏం చెప్పారంటే, నేను ఇట్లా పట్టుకో నా చేయి నొప్పి పెడుతుంది. సో ఏం చెప్పారంటే, నీకు ఇంకో నీకు ఇంకోటి తెలుసా వరలక్ష్మి, మూడేళ్ళ పిల్లోడికంట షుగర్ వచ్చిందంట.
అవు.
హాస్పిటళ్ళు దునియా హాస్పిటల్ తిరిగినా కానీ షు ఆ షుగర్ వల్ల పిల్లోడు రికవర్ అవుతలేదంట.
ఆ,
ఇప్పుడు చిన్నపిల్లలకి ఫోన్లు ఇస్తుర్రు, ఫోన్లు ఇస్తేనే ఏడుపు బంద్ చేస్తుండు, ఫోన్ ఇవ్వకపోతే ఏడుపు బంద్ చేస్తలేడు.
అవును. అవు. అవు.
అవి కెమికల్కి సంబంధించినవి అన్నీ మీరు తాగే ఏవేవి ఉన్నాయో డ్రింకింగ్కి సంబంధించినవి, సో దానిలో వల్ల బి పిల్లలకి ఎక్కువగా హెల్త్ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే, ఉన్నన్ని రోజులు ఇంట్లో తెచ్చుకొని ఇంట్లో చేసుకునే ప్రతి ఒక్క ఫుడ్లో హెల్తీగా ఉంటుంది. బయట ప్రతి ఫుడ్లో హెల్తీ అనేది ఉండదు. మనం నెలలో ఒక్కసారైనా ఏదో ఒక దగ్గరికి వెళ్ళి పిల్లలు మనం అందరం ఎంజాయ్ చేసి బాగా తినేసి వస్తాం చూడు, అదే నెల మొత్తం రోగం తెప్పించేది. నా మాట వినండి, ఇప్పటికైనా మారండి. మనం బయట నుంచి మనకు టీవీలో ప్రతి ఒక్కటి చూపించేదంతా నిజమని చెప్పలేను, అబద్ధమని చెప్పలేను. కానీ మనం మనకు అన్నీ తెలుసు. నేను యూట్యూబ్లో అన్నీ చెప్పనీకే రూల్ లేదు. సో నేను చెప్పేది ఏంటంటే మన దగ్గర మనం పీచు పదార్థం లేకపోతే మనము పీచు మిల్లెట్స్, అరికెలు, కొర్రెలు ఇలాంటివి పిల్లలకు తినిపియండి, ఇంకా హెల్తీగా ఉంటారు. ఇంకా నేను ఇంకేం చెప్పలేను. ఇంకోటి విషయం ఏంటంటే ఈరోజైతే నాకు కంప్లీట్గా ఒక్కరు ఒక సూర్య సూర్య నమస్కారం సెట్ అంతా ఓం మిత్రాయ నమో, ఓం రవే నమో, సూర్యాయ నమో, భానవే నమో, ఖగాయ నమో, ఓం పుష్ణే నమో, వీరన్న గర్భాయ నమ, ఓం మరిచయ నమో, ఆదిత్యాయ నమ, ఓం సవిత్రాయ నమో, అర్కాయ నమ, ఓం భాస్కరాయ నమ. ఇక్కడ వరకు క్లియర్ అయ్యి మా గురువుగారే పరిశాన్ అయినరు. ఇంకో విషయం ఏంటంటే అందరూ చప్పట్లు కొట్టారు, అరే మస్తు చెప్పినావు రవి అని. అట్లా అంటే అట్లా అంటే ఏంటంటే గదొక్కటి బట్టి పట్టినాను, లేకపోతే కంటిన్యూ యోగా చేయడం వల్ల గదొక్కటి బాగా మైండ్లో ఉందేమో అని ఆ సూర్య నమస్కారం సెట్. ఓకే నా ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మనం ఇంట్లో తినే ప్రతి ఒక్క ఫుడ్డు మనకు యూజ్ఫుల్ అవుతుంది. మనము కాదు తప్పలేదు అంటే బయట ఏదో తెచ్చుకొని తినండి, కానీ మ్యాక్సిమం బయట ఫుడ్ మొత్తం అవాయిడ్ చేయండి. నేను బి అవాయిడ్ చేస్తున్నాను, ఎప్పుడో ఒకసారి పాయి షర్వా ఇట్లాంటివి తింటున్నాను, కానీ బయట ఫుడ్ వద్దు భయ్యా మనకి, అంతే. నువ్వేం చెప్పగలుగుతావు మమ్మీ? ఇదంతా ఎందుకు నీకు? ఏం తెచ్చినా తింటావు, ఏ రోగాన్నైనా తెచ్చిపెట్టుకుంటావు, అంతే కదా. అది అట్లా. ఈరోజు వీలైతే జల్దీ వస్తే జల్దీ బయటికి వెళ్దామా, బయటికి వెళ్దామంటే భయ్యా తిననీకే కాదు, బయట ఫుడ్ ఏం ముట్టుకుంటలేను కదా. చాయ్ బి చాయ్ బి తాగడం బంద్ చేసే మమ్మీ, డికాషన్ డేంజర్ అంట, వద్దు. ఎంత కావాలంటే గ్రీన్ టీ తాగంటారు, వద్దు, ఇవన్నీ రిస్క్. మనం ఉబ్బిపోయి హెల్త్ ఖరాబ్ చేసుకునే కన్నా హెల్తీగా ఉండడం బెస్ట్ కదా. అన్నా నువ్వు చెప్పడం మస్తు అన్నా, మేము మస్తు ఏళ్ళను తాగుతున్నాం అంటే కొద్ది కొద్దిగా తగ్గియండి, ఖచ్చితంగా తగ్గుతుంది. ఏంటంటే ఒకటేసారి తగ్గిస్తే ఏది తగ్గదు. కానీ ప్రతి ఒక్కటి మనం బయటి నుంచి తెచ్చుకునే ఫ్రూట్స్లో అయితే బెస్ట్, ఇంకా ఫ్రూట్సే బెస్ట్, డ్రై నట్స్ ఇవి తప్పితే మిల్లెట్స్ ఈ మూడు తప్పితే ఆకుకూరలు ఈ నాలుగు తప్పితే ఇంకా వేస్ట్ వేరే ఏ వద్దు మనకు బయట నుంచి. పిల్లలకు అలాంటివి హెల్తీగా తినిపించండి. క్యారెట్, బీట్రూట్ అప్పుడప్పుడు కొద్దిగా అన్నంలో కొద్దిగా వేడి చేసి అలా ట్రై ప్రయత్నించండి, కానీ ఊరికే ఫోన్లు ఇవ్వకండి అబ్బా. నా ఇచ్చే సజెషను, ఎందుకంటే నేను చూస్తున్నా లైవ్లో.
నేను చేసే పని దగ్గర పిల్లోడు ఫోన్ అని ఇవ్వాల, లేకపోతే టీవీ అనే పెట్టాల. ఆ టీవీలో ఎంత పెద్ద సౌండ్ పెడతాడు తెలుసా, నెత్తి నొప్పి పెడుతుంది. వాడు అరుస్తే చాలు నెత్తి మొత్తం పట్టేసుకుంటుంది, అంత గట్టిగా అరుస్తాడు. ఏం చేయాలా, కొన్ని చోట్ల అట్లనే ఉంటుంది, కొన్ని చోట్ల ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది చూడు, నిదానం ప్రశాంతం జ్ఞానం అని అన్నట్టు ఉంటుంది చూడు, అట్లా ఉండాలి నాకు. అరుస్తూ కాయ్ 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 అనుకుంటూ. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా డాడీ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఎందుకు వచ్చినాను అంటే మా డాడీకి జర హెల్త్ బాగాలేదు. సో ఇంటికి అయితే వచ్చిన, వచ్చి మంచి మంచిగా వన్ అవర్ కావస్తుంది. ఇక్కడ హాస్పిటల్ జర బెటర్ అనిపించింది, ఎందుకంటే అదేమంటారు టెన్ రూపీస్ అంట, బెట్ బెస్టే కదా, లేని వాళ్ళకన్నా జర సాయమైన అవుతుంటుంది. ఇక్కడ ఇదంతా ఈ మధ్య కన్స్ట్రక్షన్ అయింది, ఇది అన్ని పాతవే. మా ఇల్లు ఎప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుందేమో. మా డాడీ ఏమో వీడియో పెడితే వీడియో పెడితే నేను మాట్లాడను నీతోనే అని అంటుండు. అది కొద్దిగా ఎక్కువ తాగడం వల్ల హెల్త్ డిస్టర్బెన్స్ అయింది.
ఎంత ఇవాళ ఖర్చు ఎంతమ్మా?
ఇంకా మా నాన్న చూస్తారు కదా, మా నాన్న కొద్దిగా వన్
రెండు రెండు నాలుగు ఐదు వేలు చేసి
ఐదు వేలు అయింది.
సైడ్ కొద్దిగా పెయిన్ అవుతుందంట.
ఆమెకు అట్లే వచ్చినాయి, అట్లనే ఐదు వేలు పెట్టింది.
సో అది ఇంకా మా మమ్మీకి అంటే కాలాజామ్ అంటే చాలా ఇష్టం అండి.
పోయి కట్టలు చేస్తా.
కాలమా నల్ల నేరేడు పండు మా భార్యకి ఎక్కువ ఇష్టం, నాకు ఎక్కువ ఇష్టం. ఇప్పుడే ఇంటికి వచ్చిన, కొద్దిగా ముఖం కడుక్కున్నా, అంటే ముఖం కడుక్కున్నా జర రిలీఫ్ అయినా. ఇంట్లో మా ఇంట్లోనే కొద్దిగా పాయ షేర్వా చేసిండే కాళ్ళది. ఎన్ని కాళ్ళు తెలుసా మా అమ్మ ఈరోజు ఇంచుమించుగా పన్నెండు కాళ్ళు తెచ్చినారా అన్నది. దాంట్లో మా అమ్మ ఒక నాలుగు తిన్నదేమో, మిగతా ఎనిమిది కాళ్ళు నేనే తిన్నానేమో భయ్య. అరే రేపు మళ్ళీ శనివారం రా, మళ్ళీ కష్టమవుతుందని సరే అమ్మ అని కాళ్ళు మొత్తం తిన్నా. ఇది ఫస్ట్ టైం నేను పాయ కష్టం నేను అదే కాళ్ళు మేక కాళ్ళు ఫస్ట్ టైం నేను తినడం. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి భయ్య. ఒకసారి ట్రై చేయాలి ఇంట్లో. ఏంటంటే మా కుక్కర్ ఎప్పుడు ఏమవుతుందో ఏమో దాని పని, ఎప్పుడు ఏదో బుస్ అంటది, కిస్ అంటది. మా మమ్మీతో ఈరోజు బయటికి పోదామని బి అనుకున్నా, ఎవరు మా వరలక్ష్మితో. సో అది ఫ్రెండ్స్, ఇక ఇంకేం చెప్పాలబ్బా, చెప్పేటివి ఏందో చాలా ఉన్నాయి కానీ నాకు కాదు మమ్మీ. ఇప్పుడు ఏమన్నా బక్రీద్ ఉందారా?
తెలియదే.
మస్తు ఆవులు బా బార్కస్ నుంచి ఆవులు నిండిపోయినాయి. ఆవుకి ఆ పింక్ కలర్ రంగేసి మెరూన్ వేసిర్రు నెత్తి మీద.
అయ్యో.
కానీ నిజం చెప్తున్నా భయ్య, హార్ట్ఫుల్గా మస్తు బాధేసింది ఆవులని అలా చూస్తుంటే. ఎందుకంటే ఏం చేస్తారో తెలియదు కదా, తినే తింటూనే ఉంది ఆవు. కొద్దిగా బాధేసింది, నిజం చెప్తున్నా. ఎందుకు బాధేసింది ఏమో కానీ తెలిసి అమ్ముతుర్రు, తెలిసే అమ్ముతుర్రు. డబ్బులు కావాలి వాళ్ళకి, డబ్బులు కావాలి అమ్మేటోళ్ళందరికీ డబ్బులు కావాలి. ఇంకో విషయం ఏంటంటే నాకైతే చాలా ఏడుపు వచ్చేస్తుంది అసలు. అవి ఇంకెన్ని రోజులు ఉంటాయో ఏమో కానీ దానిలోనైతే ఇట్లా లైన్లో క్యూకే చిన్న పిల్లల్ని పోయి అమ్మేసారు భయ్య. ఈ బక్రీద్ ఉందో ఏది ఉందో మనకైతే తెలియదు కానీ ఎందుకో బాధేసింది. ఏం చేద్దాము, ఏం అనలేం మనం, మన చేతిలో ఏం లేదు. కానీ ఎంత భయ్యా, సరే ఉంటా. కొద్దిగా బాధ ఎక్కువ ఉంది, సో అది చెప్పడం వల్ల మళ్ళా ఏడుపు వస్తుందేమో అని కొద్దిగా భయం ఉంది. సరే ఫ్రెండ్స్ ఉంటా, bye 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 bye. Video కొద్దిగా లేట్ అవుతుంది కదా, అప్పటి నుంచి జల్దీ పెడతా. మీసం వస్తుందంటావా? నాకు కష్టమే అనిపిస్తుంది. Bye friends.